తల్లిదండ్రుల్ని చివరి చూపు ఎందుకు చూడలేదు? అసలు ఇలా జరిగిందని జ్యోతికి తెలుసా?
రాజీవ్, వాళ్ళ చితికి నువ్వెందుకురా నిప్పు పెట్టావు? అసలేమైందిరా నీకు? వాళ్ళెవరికో దహన సంస్కారాలు చేసే అవసరం నీకేంట్రా?
ఇంకా నిలబడ్డారేటి దొరా? ఇప్పటికే ఆలస్యమైపోనాది. మీరు చితికి నిప్పండి చేశాండి.
రాను రాను ఏం చెయ్యొచ్చో ఏం చెయ్యకూడదో కూడా తెలియకుండా తయారవుతున్నావు నువ్వు.
నేను చేసిన దాంట్లో నాకే తప్పు కనిపించలేదమ్మా.
చేసిందంతా చేసి సమర్థించుకోకురా రాజీవ్. ఎవరికి పడితే వాళ్ళకి అలా చితికి నిప్పంటించకూడదురా, తప్పురా.
ఎవరు పడితే వాళ్ళేంటమ్మా, వాళ్ళిద్దరూ జ్యోతి అమ్మా నాన్నలు, నాకు అత్త మామలు, తల్లిదండ్రులతో సమానం.
వాళ్ళు నీకు నిజమైన అత్తమామలు కాదురా, అది నేను నీకు చెప్పలేను.
తెలిసి తెలిసి వాళ్ళను ఒక అనాథ శవాల్లాగా దగ్గరుండి మరీ దహన సంస్కారాలు ఎలా చేయిస్తానమ్మా? అది కాక ఆ మల్లీశ్వరి కూడా చెప్పింది కాబట్టి నేనే దహన సంస్కారాలు చేశాను.
రావలసిన జ్యోతి తల్లిదండ్రులు చనిపోయినా రాలేదు. దానికి లేని ప్రేమ నీకెందుకురా?
తల్లిదండ్రుల మీద ప్రేమ లేని మనిషి ఎవరైనా ఉంటారమ్మా? జ్యోతి అంటే నచ్చక నువ్వలా అంటున్నావు, కానీ జ్యోతికి వాళ్ళు చనిపోయారని తెలిస్తే రాకుండా ఎలా ఉంటుంది? బహుశా ఆ విషయం తెలుసుండకపోవచ్చు.
అబ్బబ్బబ్బబ్బా, దాన్ని బానే వెనకేసుకొస్తున్నావురా. అంతేలే, మీ నాన్నని చెల్లెల్ని చంపిందాన్ని కూడా జ్యోతి మొహం చూసి క్షమించేశావు. అసలు నీ మీద జ్యోతికి ప్రేమే లేదురా, దాన్ని మర్చిపో.
ఏంటమ్మా మాటలు?
ఉన్నమాటే కదరా అంటున్నాను. అయినా ఒక క్రిమినల్తో జతచేరి ఇది కూడా ఒక క్రిమినల్లాగా తయారైంది. అందుకే జంకు లేకుండా పోలీసుల నుంచి పారిపోయింది. శ్మశానంలో పోలీసులున్నారు కాబట్టి, ఇది నేరం చేసింది కాబట్టి చివరి చూపుకు కూడా రాలేదు.
అమ్మా,
నీ కోపం వచ్చినా సరేరా, అదే నిజం. ఇకనైనా దాని గురించి ఆలోచించడం మానేసి శ్రావ్యను పెళ్లి చేసుకుని కొత్త జీవితం ప్రారంభించు.
ఏంటక్కా ఇది? ఎంత ప్లాన్ చేసినా కూడా జ్యోతి మాత్రం బయటికి రాలేదు. వాళ్ళు చనిపోయారని తెలియక రాలేదా? తెలిసి కూడా పోలీస్ బందోబస్తుందని చెప్పి తెలిసి రాలేదా?
లేదురా రామ్జీ, జ్యోతి తల్లిదండ్రుల్ని వదిలేసి దాక్కునే టైప్ కాదు. చితికి నిప్పంటించేటప్పుడు అది ఆ పరిసరాల్లోనే ఉండి చూసిందని నా అనుమానంరా. నా సిక్స్త్ సెన్స్ కూడా అదే చెప్తుందిరా.
మనం అది ఎట్నుంచి వస్తుందా అని అనుమానంతో చూస్తున్నాం. పోలీసులు డేగ కళ్ళతో అబ్జర్వ్ చేస్తున్నారు. వస్తే దొరికిపోయేదక్క. నాకు తెలిసి అదెటో దూరంగా పారిపోయి ఉంటుంది.
నువ్వు జ్యోతిని చాలా తక్కువ అంచనా వేస్తున్నావు రామ్జీ. అది అనుకున్నది సాధించే టైపు తప్ప పోలీసులకి భయపడి పారిపోయే రకం కాదు.
అంటే?
రాజీవ్ జ్యోతి విడిపోవడానికి నేనే కుట్ర చేశానని, అది 10 రోజుల్లో బయటపెడతానని రాజీవ్ దగ్గర పందెం కట్టింది కదా.
అవును.
అది ఆ పందెం గెలవటానికి పోలీసుల దగ్గర నుంచి తప్పించుకుంది. నిజం నిరూపించడానికి ఏమైనా చేస్తుంది, ఎంతకైనా తెగిస్తుంది. కాబట్టి అది ఇక్కడే ఎక్కడో ఉండుంటుంది. రంగా రమణమ్మలు చనిపోయారన్న విషయం తెలిసే ఉంటుంది. శ్మశానం దగ్గర కూడా వచ్చే ఉంటుంది.
మరిప్పుడు ఏం చేద్దాం అక్క?
అదే ఆలోచిస్తున్నాన్రా. ఒరే రామ్జీ, ఒక పనిచేయరా. మన లేడీ ఎస్ఐ గారికి నేను చెప్పానని చెప్పి ఒక్కసారి అక్కడ శ్మశానం దగ్గర ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ఇక్కడికి తెప్పించు.
సరే అక్క,
చాలా ఇంపార్టెంట్ రా, త్వరగా రమ్మని చెప్పు.
ఇప్పుడే చెప్తాను.